హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బోట్ నెక్ బ్లౌజు డిజైనర్ బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను. చూడండి, బ్యాక్ వచ్చేసి ఈ విధంగా డ్రాప్ షేప్ పెట్టాను. ఓపెన్ అనేది కూడా బ్యాక్ సైడే పెట్టాను, ఫ్రంట్ ఓపెన్ కాదు, బ్యాక్ ఓపెన్. చూడండి, ఇలా ఈ విధంగా బ్యాక్ సైడ్ అయితే ఇలా డిజైన్ చేశాను. ఫ్రంట్ సైడ్ వచ్చేసి డిజైన్ నెక్ అనేది పెట్టాను. బోట్ నెక్ కాకుండా, అంటే బోట్ షేప్ రౌండ్ షేప్ కాకుండా ఇలా కట్ వర్క్ షేప్ వచ్చేలాగా చూడండి ఈ విధంగా డిజైన్ అనేది చేశాను. ఈ విధంగా ఫ్రంట్ నెక్ వచ్చేసి కటింగ్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనేది స్టిచ్ చేశాను. హ్యాండ్స్కి వచ్చేసి కట్ వర్క్ అనేది స్టిచ్ చేశాను. చూడండి, కట్ వర్క్ హ్యాండ్స్. మీకు ఒకవేళ కట్ వర్క్ హ్యాండ్ డిజైన్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది కావాలి అనుకుంటే మన ఛానల్లో వీడియో ఉంటుంది, చూసేయండి కావాలనుకున్న వాళ్ళు. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హ్యాండ్స్ స్టిచ్చింగ్ మాత్రం ఈ వీడియోలో ఉండదు, ఖాళీ back part front part blouse మొత్తం స్టిచ్చింగ్ ఉంటుంది, కానీ హ్యాండ్స్ మాత్రం స్టిచ్చింగ్ ఉండదు. ఎందుకంటే డిజైనర్ హ్యాండ్ స్టిచ్ చేశాను కదా, వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను సపరేట్గా వీడియో అప్లోడ్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ వచ్చేసి చూడండి, మెయిన్ క్లాత్ తీసుకోవాలి. ఫస్ట్ మెయిన్ క్లాత్ తీసుకొని దానిపైన లైనింగ్ అనేది రావాలి మనకి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ అనేది తీసుకోండి. ఇలా మెయిన్ క్లాత్ అనేది నెక్కులు రెండు ఎదురెదురుగా ఉండేలాగా షేప్ మనకి ఎలా ఉందో నెక్కు ఆ విధంగా పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత సీదా వచ్చేసి పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని దానిపైన లైనింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వేస్తున్న విధంగా, అంటే నేను ఇక్కడ పైపింగ్ అలా వేయట్లేదు కాబట్టి సీదా వైపున లైనింగ్ పెట్టి ఉల్టా వైపుకు తిరిగేస్తున్నాను. మీరు ఒకవేళ పైపింగ్ కానీ స్టిచ్ చేయాలి అనుకుంటే ఉల్టా వైపునే లైనింగ్ పెట్టి స్టిచ్ చేసుకోండి. ఇలా ఫస్ట్ నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ నెక్ అనేది స్టిచ్ చేసుకోవాలి మనము. ఇలా నెక్ ఏ విధంగా ఉందో ఆ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక భాగం చూడండి. ఫస్ట్ మెయిన్ క్లాత్ పెట్టుకొని దానిపైన లైనింగ్ అనేది పెట్టేసుకోండి. దేనికది, లేదంటే రెండు ఒకే వైపుకి వచ్చేస్తాయి. ఫస్టే చూసుకొని ఎదురెదురుగా పెట్టుకొని స్టిచ్ చేసుకోండి దేనికది. ఫస్ట్ ఇలా ఈ విధంగా మనకు నెక్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఖర్చు మందంలో పట్టుకొని ఫస్ట్ నెక్ చుట్టూ స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ నాకు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేసుకుంటున్నాను సమానంగా.
ఎవరికైనా ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలనుకుంటే కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూసేయండి. చాలా వివరంగా ఈజీగా ఉంటుంది కటింగ్ అనేది. ఇక్కడ ఈ విధంగా చూడండి, టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. మధ్యలో మధ్యలో మొత్తం మనము నెక్కు చుట్టూ టక్స్ ఇచ్చుకోవాలి. చిన్నగా ఇచ్చుకున్న తర్వాత ఈ విధంగా ఉల్టా వైపుకు అనేది తిరిగేయాలి. చూడండి, ఇలాగా తిప్పేసుకొని ఇక్కడ మనకు ఇక్కడ షేప్ వచ్చింది కదా, నాట్స్ కట్ నాట్స్ అయినా బటన్ అయినా పెడతాం కదా ఈ షేప్లో, ఇది కరెక్ట్గా బయటికి వెళ్ళేలాగా చూసుకొని పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోండి. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి బ్లౌజ్ అనేది. చూడండి, ఇలా కరెక్ట్గా చూసుకుంటూ చూసుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ మూల దగ్గర కూడా కరెక్ట్గా మనకు షేప్ అనేది మనం ఏ విధంగా కట్ చేసామో అదే విధంగా రావాలి. అలా వచ్చేలాగా తిరిగేసుకొని క్లాత్ అనేది సమానంగా చూసుకోండి. లోపలికి ఫోల్డింగ్ అలా పడకుండా మనం వేసిన స్టిచ్ కనిపించేలాగా చూసుకొని స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు చుట్టూ జాయింట్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలి. చుట్టూ వేసుకున్నాక ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ లైనింగ్ కంటే ఇది ఎక్కువగా ఉంది కాబట్టి కట్ చేసేసుకోవాలి. ఇంకొక భాగాన్ని కూడా ఇలా ఈ విధంగా టక్స్ అనేది పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత తిప్పండి. అప్పుడైతే మనకు నెక్ అనేది కరెక్ట్గా రౌండ్ తిరుగుతుంది, షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. కాబట్టి టక్స్ ఇచ్చేసుకోవాలి. ఇచ్చేసుకొని చూడండి, ఇలా కరెక్ట్గా షేప్ అనేది బయటకు వచ్చేలాగా తీసుకొని పైనుంచి స్టిచ్ వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టైలరింగ్ వీడియోస్ అనేది మన ఛానల్లో బ్లౌజ్ స్టిచ్చెస్ కానీ, డిజైన్ బ్లౌజులు కానీ, లెహంగా బ్లౌజులు కానీ, ఎలాంటి వీడియో కావాలనుకున్నా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చూడండి. మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, నేను వీడియో చేస్తాను. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా మొత్తము స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనము ముడతలవి లేకుండా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇలా ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది కదా. బ్యాక్ పార్ట్ నెక్ అనేది స్టిచ్ చేసుకున్నాం కదా. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని డాట్స్ అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్యాక్ పార్ట్ డాట్స్ అనేది వేసుకోవాలి. ఇలా డాట్ వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా భుజానికి స్ట్రేట్గా వచ్చేలాగా చూసుకొని వేసేసుకోండి. ఇలా ఈ విధంగా చూసుకొని మిడిల్లో మీకు డాట్స్ ఎక్కడ మార్కింగ్ ఇచ్చుకుంటారో అక్కడ డాట్స్ అనేది వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ డాట్స్ ఇలా డాట్స్ వేసుకున్నాం కదా. చూడండి, నెక్ ఎంత నీట్గా వచ్చిందో, చూస్తేనే మనకు నీట్గా అనిపిస్తుంది కదా. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్స్ కాజా పట్టీని అనేది స్టిచ్ చేస్తున్నాను.
కాజా పట్టిని లోపల వైపు నుంచి స్టిచ్ చేస్తాను చూడండి. ఇలా లోపల వైపు నుంచి స్టిచ్ చేసిన తర్వాత బయటి వైపుకు ఈ విధంగా ఫస్ట్ ఒక ఫోల్డింగ్ పెట్టి ఇంకొక ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా రబ్ చేసుకోండి. స్టార్టింగ్లో రబ్ చేసుకుంటే మనకు స్టిచ్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత పావు ఇంచు గ్యాప్తోని ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోవాలి పక్కనే. కాజా పట్టి అనేది స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టీని స్టిచ్ చేసుకుందాము. ఉక్స్ పట్టి వచ్చేసి ఈ విధంగా క్లాత్ తీసుకొని రెండు మడతలుగా మడుపుకోండి. రెండు ఇంచులు లేదా రెండు పావు ఇంచులు అలా ఉండేలాగా చూసుకొని ఇలా రెండు మడతలుగా మడిపి పైనుంచి స్టిచ్ చేసుకోండి. పై వైపు నుంచి స్టిచ్ చేసిన తర్వాత పైన ఇంకొక స్టిచ్ వేయాలి. క్లాత్ ఓపెన్ చేసి దానిపైన స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా పైన ఎక్స్ట్రా క్లాత్ని మడిపేసుకొని లోపలికి ఇక్కడ రబ్ చేసేసుకోండి. రబ్ చేసుకొని ఈ విధంగా లోపలికి మడిపి ఉక్స్ పట్టీని స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసేసుకున్నాను సమానంగా చూడండి. ఇలా ఈ విధంగా ఉక్స్ కాజా పట్టీలు స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్లో బెల్ట్ వేద్దాము. బెల్ట్ కోసం ఇక్కడ నేను ఒకటి పావు ఇంచు వెడల్పుతోని క్లాత్ అనేది తీసుకున్నాను. ఒకటిన్నర ఇంచ్ అయినా తీసుకోండి, ఒకటి పావు అయినా తీసుకోండి. తీసుకొని ఈ విధంగా వన్ సైడ్ అనేది ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు ఫోల్డింగ్ వేయాలి. ఇలా ఈ విధంగా క్లాత్ అనేది ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ చేయాలి వన్ సైడు. స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము బ్లౌజ్కి వేసుకుందాము. కింద నడుము దగ్గర ఇలా మనము వేసిన స్టిచ్ పై అంటే అతుకు పై వైపుకి వచ్చేలాగా వేసుకొని లోపలికి క్లాత్ను మడుపుకోండి. కొన అనేది మడుపుకొని ఈ విధంగా స్టిచ్ చేయండి. ఇలా పై వైపున పెట్టి స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి పైనుంచి ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా పైనుంచి ఒక స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఇంకొక దానికి కూడా స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా మనం వేసిన క్లాత్ అనేది పట్టీ అనేది పై వైపు కుల్ట ఉండేలాగా చూసుకొని సీదా పైన బ్లౌజ్ సీదా పైన పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇలా పైనుంచి ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. క్లాత్ ఓపెన్ చేసి పైన లైనింగ్ పైన అంటే మనం వేసే పీస్ పైన స్టిచ్ వేసుకొని ఇక్కడ ఉక్స్ పట్టి వచ్చిన దగ్గర క్లాత్ అనేది ఎక్స్ట్రా పెట్టుకొని లోపలికి మడిపేసుకోండి. ఇలా ఈ విధంగా ఎమ్మింగ్ కానీ లేదంటే స్టిచ్ కానీ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ కూడా అంతే చూడండి, పై వైపుకు సీదా అనేది పై వైపుకు వచ్చేలాగా వేసుకున్నాను. దానిపైన లైనింగ్ అనేది వేస్తున్నాను.
ఇలా లైనింగ్ అనేది దానిపైన వచ్చేలాగా వేసుకోండి. ఇక్కడ నెక్ డిజైన్ అనేది కనిపిస్తుంది కదా, చూడండి ఈ విధంగా ఇచ్చాను అనమాట. డిజైన్ అనేది కస్టమర్ ఈ విధంగా పెట్టమని చెప్పారు కాబట్టి ఇదే విధంగా నేను డిజైన్ చేస్తున్నాను. ఇలా ఇప్పుడు మనకు నెక్ డిజైన్ కనిపిస్తుంది కదా, దానిపైనే ఇలా డిజైన్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మనము మిషన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ పాదాన్ని పైకి ఎత్తుతూ స్టిచ్ చేసేసుకోవాలి. కరెక్ట్గా షేప్ అనేది మనం ఏ విధంగా మార్కింగ్ ఇచ్చామో దానిపైనే స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ మూల దగ్గరకు వచ్చేసరికి ఇలా సూదిని కిందికి ఉంచి పాదాన్ని పైకి ఎత్తి క్లాత్ని తిప్పుకుంటే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా ఈ విధంగా మనకు నెక్ ఎలా ఉందో అదే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ కూడా అంతే, మూల దగ్గరకు వచ్చేసరికి ఈ విధంగా పాదాన్ని పైకి ఎత్తి క్లాత్ని తిప్పుకుంటే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనం ఏ విధంగా మార్కింగ్ ఇచ్చామో అదే విధంగా వస్తుంది. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత పావు ఇంచు గ్యాప్ క్లాత్ అనేది వదిలేసుకొని మధ్యలో ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను డిజైన్ మార్కింగ్ వేసాను కాబట్టి స్టిచ్ చేసిన తర్వాత కట్ చేద్దామని చెప్పేసి లైనింగ్కి కూడా కట్ చేయలేదు, మార్కింగ్ మాత్రమే ఇచ్చాను కటింగ్ చేసేటప్పుడు. ఇలా ఈ విధంగా పావు ఇంచు క్లాత్ వదిలేసుకోండి. స్టిచ్ పక్కన పావు ఇంచు ఉండేలాగా చూసుకొని వదిలేసి ఇలా స్టిచ్ చేయండి. చేసిన తర్వాత చూడండి ఇలా మొత్తం టక్స్ అనేది పెట్టేసుకోవాలి. కరెక్ట్గా మూలలు తిరిగే ప్లేస్లో అక్కడక్కడ మొత్తం టక్స్ ఇచ్చేసుకుంటే మనకు షేప్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది డిజైను. ఇలా ఈ విధంగా టక్స్ ఇచ్చేసుకున్న తర్వాత క్లాత్ అనేది ఉల్టా వైపుకు తిప్పేసుకోవాలి. చూడండి ఇలా మన వేలుతోని ఇక్కడెక్కడ డిజైన్ ఉందో లోపల క్లాత్ ఏ విధంగా షేప్ ఉందో ఆ షేప్ అనేది కరెక్ట్గా బయటికి వచ్చేలాగా చేసుకోవాలి. మనం కట్ వర్క్ స్టిచ్ చేసినా సరే ఇలా మనం వేలుతోని బయటి వైపు క్లాత్ అనేది తోసినట్టుగా అనాలి. అంటే అంటే క్లాత్ బయటికి వచ్చేలాగా అనేసుకుంటే నీట్గా వస్తుంది స్టిచ్ చేసేటప్పుడు. చూడండి షేప్ అనేది మనం ఎక్కడెక్కడ ఏ షేప్ ఇచ్చామో ఆ షేప్ అనేది కరెక్ట్గా రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనము ఈ విధంగా పైనుంచి కాస్త రబ్ చేసినట్టుగా అనండి, లేదంటే ఐరన్ చేసుకోండి, నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింట్ వేస్తున్నాను. షోల్డర్ జాయింట్ కోసం ఇక్కడ నేను చుట్టూ జాయింట్ అనేది వేయలేదు, ఫ్రంట్ పార్ట్ దానిపైన ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి పెడుతున్నాను. చూడండి ఫ్రంట్ పార్ట్ సీదా వచ్చేసి పై వైపుకు ఉంది కదా, అలా వచ్చేలాగా పెట్టుకొని బ్యాక్ పార్ట్ని ఇక్కడ పెట్టేశాను మిడిల్లో. అంటే ఫ్రంట్ పార్ట్ లైనింగ్కి మెయిన్ క్లాత్కి మిడిల్లో బ్యాక్ పార్ట్ని పెట్టాను. చూడండి కరెక్ట్గా చూసి స్టిచ్ చేయండి, ఒకటికి రెండు సార్లు స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా ఎందుకు స్టిచ్ చేస్తున్నాను అంటే షోల్డర్ జాయింట్ కుట్టు కనపడకుండా స్టిచ్ చేస్తున్నాను. ఇలా రెండు స్టిచ్లు వేసిన తర్వాత చూడండి లోపల బయట నీట్గా వచ్చింది కదా. ఇంకొకటి స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇలా ఓపెన్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ లైనింగ్ ఇది జాయింట్ వేయలేం కదా. ఈ విధంగా ఓపెన్ చేసి దానిపైన మెయిన్ క్లాత్ పైన బ్యాక్ పార్ట్ని పెట్టేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ ఇంకొక భాగం ఉంది కదా, దాని పైపుకి మడిపేయాలి. అంటే మధ్యలో వచ్చింది బ్యాక్ పార్ట్ అనేది రెండింటికి మధ్యలో వచ్చింది. ఇలా ఈ విధంగా పెట్టి డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. మనం షోల్డర్ జాయింట్ ఇలా వేయకుండా నార్మల్గా వేసేస్తే కుట్లు అనేది బయటికి కనిపిస్తాయి కదా. అలా కాకుండా ఈ విధంగా వేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్కి పై వైపు నుంచి స్టిచ్ వేయలేదు కదా, ఇప్పుడు జాయింట్ వేసిన తర్వాత పై వైపు నుంచి స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇలా ఈ విధంగా పై వైపు నుంచి కరెక్ట్గా షేప్ అనేది నెక్ షేప్ అనేది వచ్చేలాగా చూసుకొని స్టిచ్ చేయండి. కొంచెం క్లాత్ ఎక్కడైనా లోపలికి వెళ్ళిపోయినా మనం ఇచ్చిన షేప్ అనేది కరెక్ట్గా రాదు. కాబట్టి క్లాత్ కరెక్ట్గా బయటికి వచ్చేలాగా అంటే మనం మనకు రెండింటి మధ్యలో స్టిచ్ కనిపిస్తుంది. మీరు చూస్తే లైనింగ్కి దానికి ఆ స్టిచ్ అనేది కరెక్ట్గా బయటికి అంటే లోపల క్లాత్ ఫోల్డింగ్ కాకుండా చూసుకోండి. మీకు స్టిచ్ చేస్తుంటే అర్థమవుతుంది. ఇలా కరెక్ట్గా మనకు షేప్ ఏ విధంగా ఉందో నెక్ షేప్ అనేది డిజైన్ అనేది అదే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి ఎక్కడైనా లోపలికి వెళ్ళిపోతే ఇక్కడ నేను తీసి తీసాను చూడండి. అలా తీసుకుంటే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా ఈ విధంగా పైనుంచి స్టిచ్ అనేది అయిపోయిన తర్వాత చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది షేప్ అనేది. మనం ఏ విధంగా కట్ చేసామో అదే విధంగా వచ్చింది కదా. ఇలా సింపుల్గా నేను చెప్పినట్టుగా డిజైనర్ బ్లౌజ్ని స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ప్రింట్ పార్ట్ చుట్టూ జాయింట్ వేసేసుకుంటే సరిపోతుంది. జాయింట్ వేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా లైనింగ్ ఎక్కడికుందో అక్కడికి ప్రింట్ పార్ట్ మొత్తాన్ని జాయింట్ వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తం లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకోవాలి. క్లాత్ నీట్గా సెట్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను మార్కింగ్ ఇచ్చాను. కటింగ్ వీడియోలో చూడండి. ప్రిన్స్ కట్ కోసం ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చాను. కటింగ్ లేకుండా మార్కింగ్ అనేది ఇచ్చాను. ఆ మార్కింగ్ పైనే స్టిచ్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను చూడండి. ఇలా మార్కింగ్ పైనే స్టిచ్ చేశాను.
మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా స్టిచ్ చేసి ఇప్పుడు డాట్ కోసము ఈ విధంగా పట్టుకోవాలి. మార్కింగ్ ఇచ్చినట్టుగా ఈ విధంగా పట్టుకోవాలి. కరెక్ట్గా రెండు మార్కింగ్లు ఒక దగ్గర వచ్చేలాగా పట్టుకోండి. పట్టుకొని ఈ విధంగా డాట్ వేసినట్టుగా ఇలా వేసేసుకోవాలి. క్లాత్ని మనము అంటే ఫ్రిన్స్ కట్ కట్ చేయకుండా స్టిచ్ చేస్తున్నాను ఇక్కడ నేను. ఇలా మనం ఇందాక స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ అంటే మార్కింగ్ ఉంది కదా, మార్కింగ్ ఉన్నట్టుగా స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఇంకొక సైడు కూడా ఈ విధంగా మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఈజీగా ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. కట్ చేయకుండా కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు. సేమ్ ఫిట్టింగ్ కూడా మనం కట్ చేస్తే ఏ విధంగా వస్తుందో అదే విధంగా వస్తుంది. ఇలా క్లాత్ని సెట్ చేసుకుంటూ చూసుకొని మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా రెండు వైపులా స్టిచ్ చేసేసాను కదా, చూడండి ఎలా వచ్చిందో. ఇలా కరెక్ట్గా మనం ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. షేప్ అనేది స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి కూడా కింద పట్టీ అనేది స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ నేను పట్టీని స్టిచ్ చేసేసాను. బ్యాక్ పార్ట్లో ఈ విధంగా వేసాము, ఫ్రంట్ పార్ట్లో కూడా అదే విధంగా పట్టీ అనేది స్టిచ్ చేశాను. వేసిన తర్వాత ఇక్కడ నేను hand joint sorry hand joint కూడా వేసుకున్నాను. వేసిన తర్వాత సైడ్ జాయింట్లు మొత్తం వేసేసుకున్నాను. చూడండి, ఫైనల్గా డిజైన్ అనేది ఈ విధంగా ఉంది. మీరు కటింగ్ వీడియో అలాగే హ్యాండ్ స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలి, హ్యాండ్ డిజైన్ కట్ వర్క్ అనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, వీడియోస్ లింక్ అనేటివి. చూడండి, ఫైనల్గా బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.